Welcome to my channel Kaustubham. విద్య ఐశ్వర్యములో ఆభరణము వంటిది, దారిద్ర్యములో ఆశ్రయము వంటిది. ఎప్పుడైనా అనుభవం నమ్మకాన్ని ఇస్తుంది, కానీ నమ్మకము అనుభవాన్ని ఇవ్వదు. కాలు జారితే తీసుకోవచ్చును, కానీ నోరు జారితే తిరిగి తీసుకోలేము. మన తప్పులను ఇతరులలో చూచినప్పుడు అవి మనకు చిరాకు కలిగిస్తాయి. తాము చేసిన తప్పులకు ప్రతి ఒక్కరూ అనుభవము అనే పేరునిస్తారు. తమను తాము సమర్థించుకునేవారు ఇతరుల తప్పులను తేలికగా ఏకరువు పెడతారు. చదవటమంత చౌక అయిన వినోదము కానీ అందులో కలకాలం నిలిచిపోయే సంతోషం కానీ మరి ఒకటి లేదు. మీ శత్రువు కొరకు రాజేసిన నిప్పు శత్రువును కాదు, తరచుగా నిన్నే కాలుస్తుంది. మీ తప్పులు మీ విజయానికి కావలసిన కొత్త పాఠాలు. పంచిపెట్టిన కొలది పెరిగేది మంచితనము ఒక్కటే. మనము జీవితమును చూచి చిరునవ్వులు చిందించగలిగితే జీవితము మీ పట్ల ఎల్లప్పుడూ చిరునవ్వును చిందిస్తుంది. అవసరమని వేడుకుంటారు, అవసరానికి వాడుకుంటారు, అవసరం తీరితే ఆడుకుంటారు. మనిషికి పొగరు ఉన్నా పర్వాలేదు, కానీ నటన ఉండకూడదు. కలుపుగోలుగా ఉండకపోయినా పర్వాలేదు, కానీ కల్తీ స్వభావం ఉండకూడదు. Thanks for watching. Like, share and subscribe my channel.